నమస్కారము ప్రేక్షకులందరికీ భారత స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు ఈరోజు కొన్ని ఖర్చులు కనిపిస్తున్నాయి. కుటుంబపరమైనటువంటి అంశాల్లో స్వల్పంగా వివాదాలు కూడా చోటు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. జాగ్రత్తగా మీ కార్యక్రమాలను రూపొందించుకోవాలి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాలే కాకుండా సంఘపరమైనటువంటి ప్రభుత్వ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నాగేంద్ర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ దండపాణి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు ఈరోజు పనుల్లో విజయాలు లభిస్తుంటాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివిధ అవసరాల కోసం స్నేహితుల యొక్క సలహాలు, సూచనలు, సహకారాలు తీసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. వ్యాపారంలో పురోభివృద్ధి ఉంటుంది. ఉద్యోగ విషయాల్లో నూతనమైనటువంటి హోదాలు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి కవచమును పారాయణం చేయటం మంచిది. మిథున రాశి వాళ్లకు వివిధ రూపాల్లో సభలు, సమావేశాల్లో పాల్గొనవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు కొంత నిరాశను కలగచేసే సూచనలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా మీ పనులను చేపట్టండి. నిర్లక్ష్యంగా ఉంటే ఆ ముఖ్యమైనటువంటి పనులు కూడా ఆలస్యము లేదా వాయిదాలు పడవచ్చు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మరకత గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారి యొక్క కవచమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ఆర్థికంగా కొంత ఇబ్బందులను తొలగించుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. నూతన విద్యా ఉద్యోగపరమైనటువంటి అవకాశాలు కలిసి వస్తుంటాయి. పనుల్లో అనుకూలత ఉంటుంది. సంఘంలో గౌరవాలు ఏర్పడుతుంటాయి. కీలకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అష్టకమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు పరిచయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులను కలుసుకుంటారు. వ్యాపారాలు కూడా లాభాలను అందించే సందర్భాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో మంచి ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విశేషమైనటువంటి తులసి అర్చన నిర్వహించండి.
కన్యారాశి వారు పనులు వాయిదా పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఒత్తిడి కనిపిస్తుంది. శ్రమాధిక్యతతో పనులు చేపడుతుంటారు. వ్యాపారాల్లో కొద్దిపాటి మార్పులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విశేషమైనటువంటి అర్చన నిర్వహించండి. తులారాశి వాళ్లకు వ్యవహారిక విషయాల్లో స్వల్ప ఆటంకాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. స్నేహితుల నుండి, బంధువుల నుండి ఒత్తిడి కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. వ్యాపారాలు సాధారణమైనటువంటి ఫలితాలు ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాత్యాయని దేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అశ్వధాటి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు నూతన పరిచయాలు కలిసి వస్తాయి. స్థిరాస్తులను వృద్ధి చేసుకోగలుగుతారు. వ్యాపారాలు ఉత్సాహంగా కొనసాగుతుంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో పదోన్నతులు కొంత సంతోషాన్ని ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ హయగ్రీవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హయగ్రీవ స్వామివారి కవచమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఆస్తి వివాదాలు కొంత ఇబ్బంది పెడుతుంటాయి. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీకు రావలసిన బాకీలను వసూలు చేసుకోగలుగుతారు. వాహనాలను కొనుగోలు చేయాలన్న ఆసక్తులు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మేధా దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కలిసి వస్తాయి. రుణ ప్రయత్నాలతో ఇబ్బంది పడుతుంటారు. ఆకస్మికమైనటువంటి ప్రయాణాల విషయంలో స్వల్ప వివాదాలు లేదా మార్పులు చేర్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. నిర్వహించేటటువంటి కార్యక్రమాల్లో శ్రద్ధతో పట్టుదలతో ఉండే ప్రయత్నం చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సహస్రలింగేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి రుద్రాభిషేకం నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు స్నేహితుల నుండి, బంధువుల నుండి సంపూర్ణమైనటువంటి సహకారాలు అందుతుంటాయి. అనుకోనటువంటి ప్రయాణాలు చేయవలసిన సందర్భాలుంటుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. భూ సంబంధమైనటువంటి వివాదాలతో కూడిన సమస్యలు కనిపిస్తున్నాయి. ఆర్థిక స్థితిగతులు సాధారణంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత నారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వాళ్లకు ఆకస్మికమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు సంతోషాన్నిస్తుంటాయి. వివిధ రూపాల్లో ప్రయాణాలను ఏర్పాటు చేసుకోగలుగుతారు. వ్యాపార అనుకూలతలు ఉంటాయి. ఉద్యోగ కార్యక్రమాల్లో ఇబ్బందులు తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ గురుపాదుకా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.